ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మనం ప్రతిరోజుని ఏదో ఒక ఆస్ట్రాలజికల్ రెమెడీస్ లాంటిది, ఒక పరిష్కారం లాంటిది చెప్పుకుంటూ ఉన్నాము. అది ఎంతోమందికి ఏదో ఒక రకమైనటువంటి ఒక ఉపయోగం అవుతూ ఉంటుంది. ఒక రకమైనటువంటి ఏదో ఒక పరిష్కార మార్గంలాగా దాన్ని ఒక పరిణామం అవుతూ ఉంటాయి. కాబట్టి చిన్న చిన్నవి కూడా చాలా మంచి రిజల్ట్స్ ఇస్తూ ఉంటాయి. ఈరోజు మనం చెప్పుకోబోయే అంశం ఏంటంటే, మనం స్నానం చేసిన తర్వాత ఎప్పుడైనా సరే మనం పొద్దున్న కానీ సాయంత్రం కానీ పూజ చేసుకునే ముందు ఎప్పుడైనా తడి బట్టలు వేసుకొని ఎప్పుడు కూడా పూజ చేయకూడదు. అవి ఎందుకంటే సపోజ్ అది కూడా కాకుండా తల బాగా తలంట స్నానం చేసామనుకోండి ఎగ్జాంపుల్, ఆ తల కూడా బాగా శుభ్రంగా తుడుచుకొని ఆ మరి పొడి బట్టలు కట్టుకొని మాత్రమే పూజ చేస్తూ ఉండాలి. అలా తడి ఏం జరుగుతుందంటే నీళ్లు కారడం వల్ల ఆ తడి ఏమన్నా టవల్ కావచ్చు, ఏదైనా తడి బట్టలు కావచ్చు, అలాగే నీళ్ళు కారుతా కారుతా ఉన్నప్పుడు ఆ పూజలో కూర్చుని అలా చేస్తూ అసలు మనం ఉన్నటువంటి వస్త్రం ఏదైతే ఉంటుందో దానిపైనుంచి నీళ్లు కారకూడదు పూజలు చేసేటప్పుడు. అలా పొరపాటున మనం పూజలు ప్రతిరోజు ఏదో ఒక ప్రయోజనం బాగుండాలన్నట్టు, ఆరోగ్యం బాగుండాలన్నట్టు, ఎన్నో రకాల ఏదో ధన లాభం రావాలన్నట్టు మనం మన కోరికలతోని మనం పూజని ఇష్టదేవతలు కావచ్చు, ఇంట్లో దేవతలు కావచ్చు, పూజలు చేసుకుంటూ ఉంటాము. అట్లాంటప్పుడు ఈ తడి బట్టలతో చేసినప్పుడు ఎలా ఉంటుందంటే శ్రాద్ధ కర్మల రీత్యా ఎన్నెన్నో ఆ ప్రభావంకి వెళ్ళిపోతాయి అవి చేసిన పూజలు. అందుకే ఎప్పుడైనా బాగా శ్రద్ధగా గుర్తుపెట్టుకోండి, పూజ చేసేటప్పుడు చక్కగా పొడి బట్టలు కట్టుకుని బాగా అలంకారం చేసుకుని, అంటే బొట్టు పెట్టుకును, విభూతి పెట్టుకును, గంధం పెట్టుకును, మంచి వస్త్రాలు కట్టుకును, ప్రశాంతంగా కూర్చొని ముందు ఆచమనం చేసుకుని ఆ తర్వాతే పూజలు చేసుకుంటూ ఉండాలి. ఎందుకు ఈ నియమాలంటే కొన్ని క్రియలు శ్రాద్ధ కర్మలు, అలాగే పితృ సంబంధితమైన అనేక రకాలైనటువంటి వాటికి ఎలా ఉంటుందంటే మనం చేసే పూజ ఒక్కొక్క రకంగా దైవానికి చేరాల్సింది రకరకాల వాటికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఒక్కోసారి శ్రాద్ధ కర్మలు పితృ సంబంధితమైన వాళ్ళకి చెందిపోతూ ఉంటుంది. ఒక్కొక్కసారి అది ఏదైనా తేడా వచ్చిందనుకోండి, రాక్షస సంబంధితమైనటువంటి వాళ్ళకి చేరిపోతూ ఉంటుంది. ఇంకొకరు యక్షులు, గంధర్వులు, సిద్ధులు, సాధ్యులు, కిన్నెరులు, కింపురుషులు, ఇలా ఎన్నో రకాల ఈ సృష్టిలోనే ఉంటా ఉంటాయి. అటువంటి వాటికి వెళ్ళిపోయినప్పుడు మనం అనుకున్నటువంటిది రిజల్ట్స్ రావడానికి కొద్దిగా జాప్యం అయిపోతూ ఉంటుంది. ఒక్కొక్కసారి అసలు రిజల్ట్సే రావు. ఎన్నో పూజలు చేస్తూ ఉంటామండి, ఏదో చేస్తూ ఉంటామండి, ఏమి రిజల్ట్ లేదండి అంటూ ఉంటారు చూసారా. ఇంకో ఇట్లా వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి ఆ పూజ చేసేటప్పుడు మ్యాక్సిమం తడి వస్త్రాలు లేకుండా చూసుకోవాలి. మనం కూర్చునే చాప కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆ నీళ్లున్న తడి పైన కూర్చుని అట్లా ఎప్పుడూ చేయకూడదు పూజని. అందువల్ల అది గుర్తుపెట్టుకోండి, చాలా మంచి రిజల్ట్స్ కనపడుతూ ఉంటాయి. చేసిన సత్ఫలితం ఎప్పుడైనా సరే శ్రద్ధగా ఓపిక బట్టి దైవం మీద ఒక ప్రేమతో భక్తితో చేసిన పూజ 110% కూడా రిజల్ట్ ఇచ్చి తీరుతుంది ఏదో ఒక రూపంలో. ఒక్కొక్కరికి వెంటనే కనపడుతుంది, ఒక్కొక్కరికి కొద్దిగా జాప్యం అవుతుంది. కానీ అది వ్యర్థమైతే అవ్వదని చెప్పి శాస్త్రాలు చెప్తూ ఉంటాయి. కాబట్టి చక్కగా ఇవన్నీ ఫాలో చేయండి, మంచిదండి. ఓం నమః శివాయ.